హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి తెలంగాణ స్పెషల్ సర్వపిండి ఎలా చేయాలో చూద్దాం. దీంట్లో మనం క్యారెట్, సొరకాయ తురుము వేసుకొని పచ్చికారం వేసుకొని చేస్తామండి. చాలా టేస్టీగా, క్రిస్పీగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇలా లేత సొరకాయ తీసుకోవాలి. తీసుకొని దాన్ని పై పొట్టు పీల్ చేసి పక్కన పెట్టేసి తురిమి పెట్టుకోవాలి. వేయించిన పల్లీలు వేయించుకొని చల్లార్చుకోవాలి. తర్వాత ఇలా క్రష్ చేసుకొని పొట్టు తీసి చిన్న పీసెస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా క్రష్ చేస్తే చిన్న పీసెస్ అయిపోతాయి. తర్వాత పొట్టు తీసేస్తే ఇలా అయిపోతుంది సొరకాయ తురుము. నెక్స్ట్ ఇందులోకి క్యారెట్ తురుము వేసుకుంటున్నాను. అలాగే నువ్వులు వేసుకోవాలి. వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. రుచికి సరిపడా పచ్చికారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అయితే సొరకాయ తురుము మనం తురిమి కాసేపు ఇవన్నీ ప్రాసెస్ అయ్యే వరకు ఒక 10-15 మినిట్స్ పడుతుంది కదా, దాంట్లోంచే వాటర్ బయటికి రిలీజ్ చేస్తుంది. సో మనం ఎక్స్ట్రాగా ఎక్కువ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. చూసుకొని అవసరమైతే యాడ్ చేసుకోవాలి. ఇది బియ్యం పిండి అండి. కొద్ది కొద్దిగా బియ్యం పిండి వేసుకుంటూ మనము సొరకాయ అది తురుము ఇవన్నీ ఉంటాయి కదా, ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. నానబెట్టిన శనగపిండి అండి, ఒక హాఫ్ అన్ అవర్ శనగపప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ మనం తర్వాత పిండి కలిపినప్పుడు దాంట్లో వేసి యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా పిండిని వేస్తూ కలుపుకోవాలి. అవసరమైతే తప్ప వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే సొరకాయ తురుము ఉంది కదా, మనం తురిమి పెట్టుకున్నాము, దానిలోని వాటర్ సరిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, కొద్ది కూడా వాటర్ ఇప్పుడైతే యాడ్ చేయలేదు. తర్వాత అవసరమైతే ఈ శనగపప్పు నానబెట్టాం కదా, ఆ వాటర్ వేసుకుంటాను. చూడండి, కొద్ది కొద్దిగా పిండి యాడ్ చేసుకోవాలి.
అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిండి తడుపుకోవచ్చు. చూడండి, మనం తడుపుకున్న పిండి రెడీ అయిపోయింది. బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేస్తేనే పచ్చి కారం ఉప్పు అనేది మొత్తం పిండికి పట్టేస్తుందండి. మనకు ఎక్స్ట్రా వాటర్ అస్సలు యాడ్ చేయలేదు. ఇప్పుడు ఒక పెనం తీసుకొని దానికి పెనానికి మొత్తం బాటంకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ అప్లై చేసుకొని ఒక ముద్ద తీసుకొని మంచిగా సర్వపిండి ఒత్తుకుంటాం కదా, అలా పెంకకే ఒత్తుకోవాలి. కొద్ది కొద్దిగా చేతికి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అప్లై చేసుకొని సర్వపిండి ఒత్తుకోవాలి. కాస్త సన్నగానే చేసుకోవాలి, మరీ లావుగా చేసుకుంటే అసలు కుక్ అవ్వదు, ప్రాపర్గా కుక్ అవ్వదు. ప్రాపర్గా కుక్ అయితేనే టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా సన్నగా చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా మధ్యలో గుంతలు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. గుంత నిండా చూపించిన విధంగా ఆయిల్ వేసేసుకోండి. మీకు ఒకసారి దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన పెనం పెట్టేసి మంట అంటే ఫ్లేమ్ మనం సిమ్ నుంచి మీడియంలో పెట్టుకోవాలి, మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు. సిమ్ నుంచి మీడియంలో పెట్టుకొని ఇలా మూత పెట్టేస్తే ఒక 10 మినిట్స్లో ఒక సైడ్ కుక్ అవుతుంది. చూడండి, కుక్ అయింది కూడా మనకి ఎలా తెలుస్తుందంటే ఇలా సలాతంతో ఇట్లా లిఫ్ట్ చేస్తే ఇలా లిఫ్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకో సైడ్ ఫ్లిప్ చేసాము. నేను ఒకేసారి 2 పెనాలు పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఒకటి అయిపోయిన తర్వాత వేడిగా ఉంటుంది, పెట్టలేం కదా. ఒకటి తర్వాత ఒకటి చేస్తే ఎక్కువ టైం పడుతుంది, అందుకే ఇలా 2 పెనాల్లో చేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఒక సైడ్ ఫ్లిప్ చేసాం కదా, టోటల్ సిమ్లో పెట్టేసి ఒక 5 నుండి 10 మినిట్స్ పెడితే చూడండి ఇలా రోస్ట్ అయిపోతుంది. 2 సైడ్స్ రోస్ట్ అయిపోయిన తర్వాత మన సర్వపిండి రెడీ. నేను ఉత్తిగా అయినా తినొచ్చు, పెరుగుతోనైనా తినొచ్చు. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Bye bye.